ఐఆర్సిటిసిలో మారినటువంటి తత్కాల్ టికెట్ బుకింగ్ రూల్స్ అండి. ఏప్రిల్ 15 నుంచే ఈ యొక్క రూల్స్ అమల్లోకి వస్తాయని చెప్తా ఉన్నారు. Indian railway Tatkal ticket booking ప్రక్రియలో చాలా వరకు కీలకమైన మార్పులు చేసిందని చెప్తున్నారు. కొత్త రూల్స్ వచ్చేసి ఈ సంవత్సరం 2025 ఏప్రిల్ 15 నుంచి అమల్లోకి రానున్నాయి. ఇప్పుడు మనం ఆ అప్డేట్ విషయాలు పూర్తిగా తెలుసుకుందాం. బుకింగ్ టైమ్స్, క్యాన్సిలేషన్స్ విధానం, చెల్లింపు మొదలైనవన్నీ కొత్త నియమాలలో భాగంగా మారుతాయట. టికెట్ రిజర్వేషన్ ప్రక్రియనైతే క్రమబద్ధీకరించడం లక్ష్యంగా IRCTC ఈ రూల్ని తీసుకొచ్చిందని చెప్తున్నారు. తత్కాల్ అనేది ప్రయాణికులకు తక్కువ సమయంలో అత్యవసర ప్రయాణ టికెట్లను అందించడానికి భారతీయ రైల్వే ప్రవేశపెట్టినటువంటి ఒక విధానం అని చెప్తున్నారు. ఈ విధానం ద్వారా లక్షలాది మంది ప్రయాణికులకు ప్రయోజనం పొందినప్పటికీ తత్కాల్ సిస్టమ్ ఏజెంట్ దుర్వినియోగం మరియు సాంకేతిక లోపాలు, డిమాండ్, సరఫరా అంతరాయాల కారణంగా కొన్ని సమస్యలు ఎదురవుతూనే ఉన్నాయి. దానికోసంగా కొన్ని టైమింగ్స్ కూడా మార్చారండి. ఏప్రిల్ 15 నుంచి తత్కాల్ బుకింగ్ విషయంలో రానున్న మార్పుల్లో ఒకటి సమయం అనేది కూడా మనం తెలుసుకోవాలి. క్లాస్ ఆధారంగా సమయం మారుతుంది. తత్కాల్ టికెట్ కోసం ఒకరోజు ముందుగానే రిజర్వేషన్ చేసుకోవాల్సి ఉంటుంది అనేది మనం ఎప్పుడు గుర్తులో పెట్టుకోవాలి. కొత్త టైమింగ్ ప్రకారం ఏసీ క్లాస్ బుకింగ్స్ ఉదయం 11 గంటలకు, నాన్ ఏసీ స్లీపర్ బుకింగ్ మధ్యాహ్నం 12 గంటలకు, ప్రీమియం తత్కాల్ బుకింగ్ ఉదయం 10:30 గంటలకు మొదలవుతాయని చెప్తున్నారు. రేపు ట్రైన్ జర్నీ చేస్తున్నామంటే ఈ రోజే తత్కాల్ టికెట్ బుక్ చేసుకోవాలి. ఈ విషయాన్ని అయితే తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. IRCTC website and mobile యాప్లలో తత్కాల్ టికెట్లను బుక్ చేసుకున్న ప్రక్రియను మెరుగైన సామర్థ్యం కోసం అప్గ్రేడ్ చేశారట. కొత్త వ్యవస్థ కింద అనుసరించాల్సిన విషయాలు మనం ఇప్పుడు పూర్తి స్థాయిలో తెలుసుకుందాం. IRCTC అధికారిక వెబ్సైట్ లేదా మొబైల్ యాప్లోకి లాగిన్ అవ్వండి. ట్రైన్ క్లాస్ ఎంచుకోండి. ఏసీ, నాన్ ఏసీ అనే విధానాన్ని డ్రాప్ డౌన్ నుంచి తత్కాల్ కోటాను సెలెక్ట్ చేసుకోవాలి. ప్రయాణికుల వివరాలు, ఐడి ప్రూఫ్స్ నెంబర్ ఎంటర్ చేయాలి. చెల్లింపు పేజీకి వెళ్ళి బుకింగ్ సిస్టమ్ని పూర్తి చేయాలండి. ఇందులో కొత్త మార్పులు వచ్చేసి సమయం ఆదా చేయడానికి రిజిస్ట్రేషన్ వినియోగం కోసం ప్రయాణికుల వివరాలను స్వయంచాలకంగా నింపడం, చెల్లింపు గడువు 3 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు పెరిగిందట. 3 నిమిషాల నుంచి 5, ఈ గతంలో 3 నిమిషాల లోపల టైం అవుట్ అయ్యేది, ఇప్పుడు 5 నిమిషాల వరకు పెరిగిందని చెప్తున్నారు. బుకింగ్ లోపాలను తగ్గించడానికి కాప్చా ధృవీకరణ సరళీకృతం చేశారు. యాప్ లేదా వెబ్సైట్ రెండింటినీ ఒకే విధంగా లాగిన్ సిస్టమ్ పెట్టారటండి. ఒక తత్కాల్ PNR కింద గరిష్టంగా నలుగురు మందిని, అంటే నలుగురు ప్రయాణికులకు మాత్రమే టికెట్ బుక్ చేసుకునే అవకాశం మాత్రమే ఉంది. తత్కాల్ కోటా కింద ఎటువంటి రాయితీ అయితే వర్తించదు. ప్రయాణ సమయంలో గుర్తింపు కార్డు అనేది ప్యాసింజర్ జేబులో తప్పకుండా ఉండాలి. అది ఆధార్ కార్డా, డ్రైవింగ్ లైసెన్స్ అనేది టికెట్ బుక్ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుందండి.